హాయ్ అండి, welcome to Mokshasri kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిపాయలు మునక్కాయలు కలిపి కూర ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఒక్కసారి మునక్కాయ కూరను ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఓన్లీ ఉల్లిపాయలు మునక్కాయలు ఉంటే చాలు, మంచి కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, వీడియోలో చూసేయండి. ఈ మునక్కాయ కూర కోసము రెండు మునక్కాయలు తీసుకున్నానండి. అలాగే నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల గుజ్జు కూరలాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకొని, అలాగే ఐదు వెల్లుల్లి వెల్లుల్లి రెమ్మలండి, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, చిటికెడు మెంతు పొడి వేసుకొని వెంటనే మునక్కాయ ముక్కలు వేసేసుకోండి. మునక్కాయలు మీకు ఇష్టమైతే తొక్క తీసుకోండి, నేనైతే ఇలానే వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని అంతా బాగా ఒకసారి కలిపేసుకోండి. నెక్స్ట్ కరివేపాకండి ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. కట్ చేసి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేస్తున్నానండి. అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకొని అంతా బాగా కలిపేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆవిరిలోనే మునక్కాయలు ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి. ఇవి బాగా మగ్గిపోయాయి కదా, మునక్కాయ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను వన్ టీ స్పూను కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే వన్ టీ స్పూను ధనియాల పొడి అండి, పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకొని అంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనము చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు ఉసిరికాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంతగా బాగుండదు. పదహైదు నిమిషాలు వాటర్లో నానబెట్టి చింతపండు బాగా పిసికి ఆ రసం వరకు పోసుకోండి. మునక్కాయ పచ్చితనం పోయి బాగా ఉడకడం కోసం కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు కారం కూడా సరిచూసుకొని మీ టేస్ట్కు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తాను. ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకోండి. చూడండి, మునక్కాయ బాగా మనకి ఉడికిపోయిందండి.
కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి ఎంత గుజ్జుగా వచ్చిందో కర్రీ. దీన్ని రైస్తో తింటే సూపర్గా ఉంటుందండి. మునక్కాయ కూర రెడీ అయిపోయిందండి మనకి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మోక్షశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for all.